Bollywood దిగ్గజ నటుడు ధర్మేంద్ర ఇక లేరు. ఆయన వయస్సు ఎనభై తొమ్మిది సంవత్సరాలు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఈ వెటరన్ స్టార్ సోమవారం ఉదయం తుది శ్వాస విడిచారు. ఈ విషయం చిత్ర దర్శకుడు కరణ్ జోహార్ ధృవీకరించారు. దీంతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ దుఃఖసాగరంలో మునిగిపోయింది. ఇటీవలే హాస్పిటల్లో చికిత్స పొందిన ఆయన ఆరోగ్యం కుదుటపడినట్టు కనిపించినా మరోసారి అకస్మాత్తుగా క్షీణించడం అభిమానుల్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ధర్మేంద్ర ముంబైలోని జుహూ నివాసంలో ఉన్నప్పుడే ఆయన ఆరోగ్యం మళ్లీ విషమించింది. ఇంట్లోనే లైఫ్ సపోర్ట్ ఏర్పాటు చేసి చికిత్స కొనసాగించినప్పటికీ ఆయన ఆరోగ్య పరిస్థితి బాగు చేయలేకపోయారు. తెల్లవారుజామున ఆయన నివాసం వద్ద అంబులెన్స్ కనిపించడంతో వార్తలు వేగంగా పాకాయి. కొద్దిసేపటికే ఆయన మరణించినట్టు కుటుంబ సభ్యులు ధృవీకరించారు. బయట బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం, పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడంతో దుఃఖ వాతావరణం నెలకొంది. ఇక నటుడు ధర్మేంద్రకి ఇద్దరు భార్యలు హేమమాలిని, ప్రకాష్ కౌర్, కుమారులు సన్నీ డియోల్, బాబీ డియోల్, కుమార్తెలు ఈషా డియోల్, అహానా డియోల్ ఉన్నారు. గుండె, శ్వాసకోశ సంబంధిత సమస్యలతో ఆయన ఆరోగ్యం గత కొన్ని నెలలుగా దెబ్బతిన్నట్టు తెలుస్తోంది. తాజాగా ముంబైలోని బ్రీచ్ క్యాండీ హాస్పిటల్లో తీవ్ర అనారోగ్యానికి గురై చేరినప్పటికీ చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యారు. అయితే మళ్లీ శరీరం సహకరించకపోవడంతో ఇంట్లోనే వైద్యుల పర్యవేక్షణలో ఉన్న సమయంలో ఆయన తుదిశ్వాస విడిచినట్టు సమాచారం. ఈ విషాద వార్తతో కుటుంబ సభ్యులు, సన్నిహితులు, బాలీవుడ్ ప్రముఖులు కన్నీటి నివాళి అర్పిస్తున్నారు. అభిమానులు చివరి వీడ్కోలు పలుకుతూ శోకసంద్రంలో మునిగిపోయారు.